నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్లో cantonment 8 ward members, 150 division 1 ward members Madhusudan, DR Srinivas, K Pratap, Ashok Yadav division president ward 1 Chandrasekhar, Kattela Srinivas Yadav, U Nagaraju Goud, Jayaraj Boinpally, M Anand Kumar cantonment, G Suman cantonment NTR ఘాట్లో ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన స్ఫూర్తిని ఎంతో మంది అందిపుచ్చుకున్నారని తెలిపారు. ఎన్టీఆర్ అంటే నవరసాలకు అలంకారం, నటనకు విశ్వవిద్యాలయం అని కొనియాడారు. ఎన్టీఆర్ పథకాలనే అందరూ అవలంబిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు పలువురు హాజరయ్యారు.
తారక గారి 101 జన్మదినం శుభ సందర్భంగా మా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి భారీ ఎత్తున కార్యకర్తలు రావడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల మేము అక్కడ ఘనంగా అన్నదాన కార్యక్రమం చేయాలనుకున్నాము. అక్కడ మేము పర్మిషన్ అడిగితే మాకు మా ఏరియాలో పోలీస్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఎలక్షన్ కోడ్ 5 తారీఖు వరకు ఉంది, దాని తర్వాత మీరు ఎప్పుడన్నా చేసుకున్నారంటే మేము ఇంతవరకు ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఎన్టీఆర్ పెట్టిన భిక్ష ఈరోజు మేము ఎక్కడ పోయినా ప్రతి కార్యకర్త తెలుగుదేశం కార్యకర్త అని ఈరోజు మమ్మల్ని గుర్తిస్తున్నారు. మాకు ఆయన వల్ల, పార్టీ వల్ల మంచి గుర్తింపు లభించింది. అందుకే మేము 83 నుంచి ఈ రోజు వరకు మేము తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాము. ఇంకా మిగతా కూడా మేము తెలుగుదేశం పార్టీ వెంబడే నడుస్తాము. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి కారణం కూడా మేమే, మా తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే మాకు ఈరోజు ఇక్కడ ఏ పోటీ లేకుండా మాకు కొంతమంది శక్తులు మమ్మల్ని చేసిండ్రు కాబట్టి ఆ శక్తులకు ధీటుగా అదే జవాబు మేము కూడా ఇయ్యబోతున్నామని ఈ సభ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు 101 జయంతి పురస్కారం నందమూరి తారక రామారావు గారి జన్మదినంగా ఈరోజు పార్టీ కార్యకర్తలందరూ కూడా తెలంగాణ తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్టీఆర్ ఘాట్కి అందరు హాజరై ఆయన పుట్టినదిన వేడుకలు ఘనంగా జరపడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు చేసుకుందాం అనుకున్నాం, కానీ ఎలక్షన్ కోడ్ అడ్డంకులు రావడంతో ఇలా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర అన్నగారి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఇలా సంపూర్ణంగా అందరూ కూడా జనాలు, అభిమానులు, ఆయన వెండి తెర మీద అందరికీ మెప్పించినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారి జన్మదినం ఇవాళ. దాని సందర్భంగా చాలామంది అభిమానులు, కార్యకర్తలు కూడా తరలొచ్చారు.
150 డివిజన్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి చాలామంది వచ్చి ఇలా నివాళులు అర్పించి ఆయన పుట్టినదినం సందర్భంగా అందరూ సంతోషంగా కేక్ కటింగ్ చేసి పేద ప్రజల కోసం పార్టీ పుట్టిందని 9 నెలలనే ఆయన అధికారంకి తీసుకొచ్చి ఇవాళ దినం బడుగు బలహీన వర్గాలకి రాజకీయ భిక్ష పెట్టినటువంటి ఆయన నందమూరి తారక రామారావు గారు, అన్న ఎన్టీఆర్ గారి వల్లనే ఇలా బడుగు బలహీన వర్గాలు రాజకీయాలలో వచ్చి చాలామంది రాజకీయ నాయకులు అయిపోయారు. కాకుంటే ఇప్పుడు కూడా చాలామంది అభిమానం ఉన్నారు. మేము కూడా పార్టీ అంటే అభిమానంతో ఇవాళ అన్నగారు అంటే అభిమానంతో ఇవాళ ఇంత దూరం రావడం జరిగింది. 83, 86 నుంచి అన్నగారు చాలా అందరికీ రాజకీయ భిక్ష పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికి కూడా తెలుగుదేశం అంటే ఇంకా కూడా తెలంగాణలో కూడా పునాదులు ఉన్నాయని చెప్పి మర్చిపోతే ఏ పార్టీ కూడా ఇలా అధికారం చేంజ్ కానీ కూడా తెలుగుదేశం పార్టీ సహకారం చాలా మందికి అవసరం ఉండే. అధికారం కూడా చేంజ్ చేయడానికి, మార్పు జరగడానికి కూడా తెలుగుదేశం పార్టీ సహకరించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
NTR, NTR, NTR.